Welcome to Mee TV, నేను ప్రసాద్. ప్రస్తుతం మనం మృగశిర కార్తీ అంటేనే ముందుగా గుర్తు రైతులకు ఏదైతే మనకు వచ్చే తొలకరి జల్లుతోని పంటలు వేయించుకునే ఆలోచన, దాని తర్వాత మృగశిర కార్తీ రోజు నిజంగా Chepa Mandu పెట్టింది పేరు. ఇది ఆయుర్వేదిక్ దాదాపు వాళ్ళ పూర్వీకుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఆయుర్వేదిక్ తో Chepa Mandu నుంచి ఇప్పటికే చాలా దీర్ఘకాలిక రోగాలను నయం చేసే ఈ ఆలోచనతో ఈ రోజు kalwakurthy పట్టణంలో మృగశిర కార్తీ Chepa Mandu వారు ఉన్నారు. ఇక్కడ వారిని కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఈ మృగశిర కార్తీకి మీరు ఇచ్చే Chepa Mandu ఎలాంటి రోగాలను నయం చేసే విధంగా ఉంటుంది?
మృగశిర కార్తీ అంటే మెయిన్గా దగ్గు, దమ్ము, ఉబ్బసం, ఆయాసం, గుండెకు సంబంధించిన రోగాలు కానీ, చిన్నపిల్లలకి గోరింత దగ్గులు, నిమోనియా, శ్వాసకోశ చిన్నప్పటి నుంచి మనకి నిమ్ము చేయడం కానీ, వీటన్నిటి మెయిన్గా ఇది Chepa Mandu దివ్య ఔషధం ఈ రోగాలకి. ఇంకా ఈ మందు చిన్న పిల్లలు 2 సంవత్సరాల పిల్లల నుంచి వెళ్ళి 100 సంవత్సరాల పిల్లల వరకు, పెద్దల వరకు మింగవచ్చు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఎవరైనా మింగచ్చు అన్నమాట ఈ మందు. ఒకవేళ ఇక్కడ మేము ఏం చేస్తామంటే ఫస్ట్ బ్రతికిన చేప ఉంటుంది, బ్రతికిన చేప నోట్లో Chepa Mandu పెట్టి మింగిస్తాము. మింగించి మళ్ళా తర్వాత 20 రోజుల వరకు సరిపడే ఒక స్పెషల్ మందు ఇస్తాము. ఆ స్పెషల్ మందు రోజు పడిగడుపున మింగాలి ఒకటే పూట, అది 20 డేస్ వరకు.
ఈ Chepa Mandu వల్ల అంటే జనరల్ గా చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చు అంటున్నారు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా? అట్లాగే దీనివల్ల ఎలాంటి ఫుడ్ ఆహార పదార్థాలు చేసుకునే ఆలోచన?
ఈ మందుకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఈ మందు వాడి మీరు ప్రైవేట్ మెడిసిన్స్ కూడా వాడచ్చు. జ్వరం వచ్చినా ఏమన్నా ఈ మందు వాడేటప్పుడు జ్వరం అట్లా ఏమైనా వచ్చినా కూడా ఈ మందు పడిగడుపున మింగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రైవేట్ మెడిసిన్స్ ఏమున్నా కూడా వాడచ్చు. ఇది మెయిన్గా ఈ మందు వాడినప్పుడు పథ్యం వచ్చేసి వంకాయ, పుండుకూర, నంజు వస్తువులు మాత్రమే. అది ఎందుకంటే దగ్గుకి చాలా హెవీ కదా, అందుకని నంజు వస్తువులు, వంకాయ, పుండుకూర, ఎండు చేపలు, ఇంకా సొరకాయ, గోకరకాయ ఇవి మాత్రం తినద్దు. మిగతా ఏవైనా తినచ్చు, చికెన్, మటన్.
ప్రధానంగా ఇక్కడికి వచ్చే పేషెంట్స్ తాలూకు వాళ్ళకు ఒక అనుమానం, డౌట్ అంటే తప్పుగా కాకుండా ఆయుర్వేదిక్ అంటే ఎంతో ఓల్డ్ మ్యాన్స్ అంటే పెద్దవారికి అనుభవంతో తీసుకున్న మందు కాబట్టి మీరు యంగ్గా ఉన్నారు కాబట్టి మీ పూర్వీకులు ఇదే కార్యక్రమం చేసేవారా? మీకు ఎట్లా ఇది అలవాటు అయిపోయింది?
ఇది మా పూర్వీకులు అంటే మా ఫ్యామిలీ పూర్వీకులు వాళ్ళు గత 40 ఇయర్స్ నుంచి వాళ్ళు Chepa Mandu ఇట్లా వేస్తున్నారు అనమాట. సో వాళ్ళ తరపు నుంచి మాకు ఇట్లా వచ్చేసింది, మేము కూడా ఇక్కడ వేస్తున్నాం వాళ్ళ.
ఇప్పటికే మృగశిర కార్తీని పురస్కరించుకొని హైదరాబాద్ లో ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో చాలా పెద్ద ఎత్తున దాదాపుగా 3 రోజుల కార్యక్రమం, దాదాపు 1,00,000 మంది పైసలుగా ఇక్కడ మనకు పేషెంట్స్ వచ్చి ఈ మందుని వాడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఇప్పుడు ఈ టౌన్ లో మీరు దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి నేను చేస్తా ఉన్నాను. ఎట్లా ఉంది ఫీడ్బ్యాక్ మీకు పేషెంట్స్ నుంచి? మీరు ఇచ్చే మందు వల్ల వాళ్ళకు ఎలాంటి మీకు మళ్ళీ వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకునే ఆలోచన చేస్తాం?
మేము ఇక్కడ 14 years, గత 14 సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఇక్కడే kalwakurthyలో. ఇక్కడ ఇప్పుడు అంటే వెంకటరమణ అని హాస్పిటల్, ఇంతకుముందు సత్యనారాయణ చిన్నపిల్లల దవాఖాన. సో అప్పటి నుంచి చేస్తున్నాం. ఇది 14 years. వీళ్ళు తెలిసిన వాళ్ళు అంటే వచ్చిన వాళ్ళే వస్తారు. గత మనకి ప్రతి సంవత్సరం ఒక 500-600 మంది దాకా మింగుతారు Chepa Mandu. మోస్ట్లీ అందరూ తెలిసిన వాళ్ళే, మింగిన వాళ్ళే, అలవాటు ఉన్న వాళ్ళే వస్తారు అట్లా అనమాట.
గత సంవత్సరం నుంచి అంటే ఫీడ్బ్యాక్ ఎట్లా అంటే లాస్ట్ ఇయర్ ఎంతమంది ఇక్కడికి మీకు విజిట్ చేశారు, గత ఇయర్ నుంచి ఈ ఇయర్ ఎంతమంది విజిట్ చేశారంటే
మనకి సేమ్ అంటే ప్రతి సంవత్సరం ఒక 100 మంది అట్లా పెరగచ్చు, ఒక 50 మంది అట్లా తగ్గచ్చు, పెరగచ్చు. వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మేము మింగినందుకు మాకు మేము ఎన్నో మెడిసిన్స్ వాడాము, ప్రైవేట్ మెడిసిన్స్, కానీ Chepa Mandu మింగినప్పటి నుంచి మాకు కొంచెం ఇది తక్కువైంది, దగ్గు కానీ ఉబ్బసం కానీ. చిన్నపిల్లలు కూడా 2 సంవత్సరాల పిల్లల నుంచి కూడా మనం ఇప్పుడు మింగించాము. సో వాళ్ళకు కూడా ఏంటంటే ఆ నిమోనియా అనేది చిన్నప్పటి నుంచి వస్తుంది. సో అలా మనకి చిన్నపిల్లలు మింగి ఇప్పటికి 5 సంవత్సరాల నుంచి మింగిన వాళ్ళు కూడా ఉన్నారు అన్నమాట. చిన్నపిల్లలు వాళ్ళు ఇప్పటికీ మింగుతూనే ఉన్నారు. సో వాళ్ళ నుంచి మనకు పాజిటివ్ చాలా ఉంది రెస్పాన్స్. సో దానివల్ల మనకి ఇక్కడ ఇయర్ ఇయర్కి కొంచెం క్రౌడ్ పెరగడం కానీ, చుట్టుపక్కల జనాలు కూడా ఎక్కువ రావడం కానీ జరుగుతుంది.
ప్రధానంగా ఒక ఆరోపణ ఏంటంటే అంటే జనరేషన్ మారుతున్న కొద్దిగా సైన్స్ అంటే మెడిసిన్ కి వాల్యూ పెరుగుతుంది కదా, ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ ఎంతమంది మీకు అంటే ఫీడ్బ్యాక్ తీసుకునే విధానంలో ఆలోచన ఎట్లా ఉంది, ఏమన్నా పునరాలోచన ఏమైనా చేసే అంటే ఎందుకంటే ఇది ప్లస్ ఆర్ మైనస్ ఉంటాయి కదా ఆయుర్వేదిక్ మందుని గత అంటే ఇయర్ ఇయర్ కి అప్డేట్ అవుతున్న సందర్భంలో కార్యక్రమంలో ఈ మెడిసిన్ కి ఆరోగ్యం పెరుగుతుందంటారా తగ్గుతుందంటారా?
ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్ ఎట్లా అంటే ఇప్పుడు ప్రైవేట్ మెడిసిన్స్ లాగా కాకుండా ఇది స్లోగా రెస్పాన్స్ అవుతుంది, స్లోగా క్యూరింగ్ అవుతుంది. సో దీనికి ఏంటంటే ఈ ఇయర్ మింగి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మింగేసరికి కొంచెం తక్కువ అవుతుంది. అట్లా ఒక 5 years అయితే కంటిన్యూ వాడాలి దీనికి. ఇప్పటికీ అట్లా వాడిన వాళ్ళు కూడా ఉన్నారు, అన్ని తగ్గి కూడా మళ్ళీ మంచిగా ఉన్న వాళ్ళు కూడా మింగుతున్నారు అన్నమాట. ఇప్పుడు పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. సో అందుకని మేము ప్రతి సంవత్సరం ఇస్తాం.
పేషెంట్స్ చెప్పండి, ఎలాంటి అంటే మనకు దీర్ఘకాలిక రోగాలను నయం చేయడానికి మాత్రమే మృగశిర కార్తె రోజు Chepa Mandu ఇస్తున్నారు కాబట్టి ఎలాంటి రోగాలు అంటే కొన్ని తెలుసు బట్టి చాలా మందికి తెలియదు కదా, అంటే ఆ దీర్ఘకాలిక రోగాలు ఎలాంటి.
గుండెకు సంబంధించిన రోగాలు అంటే దగ్గు, దమ్ము కానీ, ఆయాసము, అస్తమా, ఎక్కువ కొంచెం దూరం నడిచినా కూడా మనకు ఆయాసం లాగా ఉంది, దానికి మెయిన్ గుండెకి సంబంధించిన రోగాలకి.
చివరిగా చెప్పండి, మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ కి రాని వాళ్ళకి మీరు నెక్స్ట్ ఇయర్ కూడా రాబోతున్న సందర్భంలో పేషెంట్స్ కి మీరు ఏం చెప్తారు?
వాళ్ళు అంటే కొంతమంది ఇప్పుడు ఒక ఊరు నుంచి కొంతమంది వచ్చింటారు. సో వాళ్ళ చుట్టుపక్కల కూడా మా వాళ్ళు ఇంకా అంటే ఇట్లా చెప్తాం అనమాట వాళ్ళకి, సరే ఈసారి మీరు వచ్చినారు, నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఏదో విధంగా ఇక్కడ ఇదే స్థలంలో ఇలాగే పెడతాము, అది సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. సో సంవత్సరానికి 2 రోజులు మాత్రమే Chepa Mandu. మళ్ళీ ఈ సంవత్సరం మీరు మిస్ అయితే మళ్ళీ వచ్చే సంవత్సరం. అంటే చాలా మంది ఇక్కడ జనాలు వచ్చిన వాళ్ళు ఏమన్నారంటే మేము ఒక రోజు మిస్ అయ్యి వాళ్ళు ఏదో పనులు పడి ఆ రోజు మృగశిర కార్తె మర్చిపోవడం కానీ అట్లా అయిపోయి వాళ్ళు మర్చిపోయినా కూడా మళ్ళీ తర్వాత ఈ ఇయర్ ఆ ఇయర్ మర్చిపోయిన వాళ్ళు ఈ ఇయర్ వచ్చినాక మేము సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నాం ఇది ఒక్క రోజు కోసం అనే రెస్పాన్స్ కూడా వచ్చినాయి అనమాట మనకి. అట్లా మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వీళ్ళకి చెప్పడం ఏంటంటే మేము ప్రచారం కూడా చేపిస్తాము, క్యాన్వాసింగ్ కూడా చేపిస్తాము చుట్టుపక్కల ఊర్లకి దానికి. సో ఇది నెగ్లెక్ట్ చేయకుండా సంవత్సరానికి ఒకసారి వస్తుంది అంటే ఆ రోజు పర్టికులర్ గా గుర్తు పెట్టుకొని Chepa Mandu మింగడానికి, ఎందుకంటే మనకి సంవత్సరానికి ఒక్క రోజు 2 రోజులు మాత్రమే. ఇది మిస్ అయితే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. చాలా మంది అట్లా ఉన్నారు. సో అందుకని వాళ్ళకి మేము పదే పదే గుర్తు చేస్తుంటాం. ఒక వారం రోజుల ముందు నుంచి Chepa Mandu మృగశిర కార్తీ ఒక వారం రోజుల అనగా మేము గుర్తు చేసి మరి వాళ్ళకి చెప్తాం అనమాట. మర్చిపోకూడదు జనాలు మళ్ళీ.
Thank you అండి. మొత్తానికి Chepa Mandu అంటే దీర్ఘకాలిక రోగాలను నయం చేసుకోవడానికి ఒక అరుదైన మెడిసిన్ అన్నమాట. ఇయర్లీ ఒక 2 రోజులు మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అంటే ఎన్నో అంటే మెడిసిన్ వాడినా కూడా తగ్గని కొన్ని రోగాలు ఉంటాయి. అది Ayurvedic Medicine వల్లనే అవుతుంది. ఇది స్లోగా పనిచేసే విధంగానే ఉంటుంది. మృగశిర కార్తె రోజు మనకి ఎట్లయితే తొలకరి జల్లుతోని మనం ఆ తొలకరి జల్లుతోని రైతులు ఏదైతే పొలాలకు వెళ్తారో అదే విధంగా కూడా మన రోగాలను నయం చేసుకోవడానికి కేవలం అతి తక్కువ అమౌంట్ తోనే మనకు రోగాలను నయం చేయడానికి కొన్ని దాదాపు 20-30 సంవత్సరాల నుంచి కూడా Ayurvedic Medicine వీళ్ళు ఒక పూర్వీకుల విధానంతో వాళ్ళు నడిపించుకుంటూ వస్తున్నారు. సో మొత్తానికి ఇక్కడ kalwakurthyలో ప్రతి ఇయర్ 2 రోజులు ఈ కార్యక్రమం ఉంటుందని ఇక్కడ వరకు వైద్యం చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇదండి చూస్తున్నానని Mee TV నేను ప్రసాద్, kalwakurthy.
నా పేరు సురేష్ గౌడ్ అండి, తోటపల్లి విలేజ్, kalwakurthy మండలం. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ Chepa Mandu ప్రసాదం విక్రయిస్తున్నారు. ఇది చాలా మందికి మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో నయంగా ఇంతకుముందు కానటువంటి నయం కూడా ఇప్పుడు ఈ Chepa Mandu ప్రసాదం వల్ల అవుతుంది. ఇది నేను కూడా చాలా సందర్భాల్లో ఇప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాను. నాకు మంచిగా అనిపించింది కాబట్టి నేను మళ్ళీ మా నాన్న కూడా, మా నాన్నకు దగ్గు వస్తుంది, దమ్ము వస్తుంది, ఆయాసం వస్తుంది అంటే మళ్ళీ ఈ రోజు నేను తీసుకొచ్చి మా నాన్నగారు కూడా వేయించడం జరిగింది. ఇది ప్రజల్లో స్పందన అనేది చాలా బాగుంది. ఈ విధంగా చేయడం వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.